క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనము ఆగమన కాలములో నాలుగవ ఆదివారంలో ఉన్నాం. ఈనాటి దివ్య గ్రంథ పఠనాలను మనం చూసినప్పుడు మొదటి పఠనము యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం ఒకటో వచనం నుంచి ఐదవ వచనం వరకు, ఎనిమిదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు, పదహారవ వచనాన్ని మనం చూస్తున్నాం. అదే రీతిలో సువిశేష పఠనాన్ని లూకా శుభవార్త ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనం నుంచి ముప్పై ఎనిమిదో వచనం వరకు మనం ఆలకించాం. హెబ్రోన్లో ఇశ్రాయేలీయుల తెగలన్నీ సమావేశమై దావీదును వారి యొక్క రాజుగా వాళ్ళు ఎన్నుకున్నారు. ఈ అంశాన్ని మనము సమూయేలు రెండవ గ్రంథం ఐదో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూస్తాం. ఈ విధంగా రాజుగా ఎన్నుకోబడినటువంటి దావీదు యెబూసీయుల ఆధ్వర్యంలో ఉన్నటువంటి యెరూషలేము నగరాన్ని తన రాజకీయమైనటువంటి రాజధానిగా మార్చుకోవడానికి నిశ్చయించుకున్నాడు. దావీదు ఆలోచన ప్రకారం అటు యూదాకు ఇటు ఇశ్రాయేలుకు కూడా యెరూషలేము ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రంగా ఉండాలని అతడు కోరుకున్నాడు. అందుకే యూదయాసీమలో ఉన్నటువంటి దేవుని వాగ్దాత మందసాన్ని తీసుకుని వచ్చి యెరూషలేము దేవాలయములో ప్రతిష్ఠించాడు. ఈ విధంగా దావీదు తన రాజ్యాన్ని స్థాపించుకున్నాడు. ఒకసారి దావీదు తాను సుందరంగా నిర్మించుకున్నటువంటి దేవదారు కలపతో సిద్ధపరచుకున్నటువంటి తన రాజభవనం మీదకు వెళ్ళి ఆ రాజభవన వైభవాన్ని చూస్తూ ఉండగా అతనికి ఆ దగ్గరలో గుడ్డ గుడారంలో ఉన్నటువంటి దేవుని యొక్క ఆలయము కనిపించింది. వెంటనే దావీదు సిగ్గుపడ్డాడు. నన్ను ఇంత మహోన్నతమైన స్థితికి లేవనెత్తి సువిశాల ఇశ్రాయేలు సామ్రాజ్యానికి నన్ను రాజును చేసి శత్రువులను నా కాలి క్రింద ఉంచి నన్ను ఇంతగా తీర్చిదిద్దినటువంటి దేవుని ఆలయమేమో ఇంకా టెంట్లోనే ఉండిపోయింది. నేనేమో దేవదారు కలపతో సుందరమైన రాజభవనాన్ని నిర్మించుకున్నాను. ఇది సమంజసం కాదని భావించాడు. అందుకే అతడు వెంటనే నాతాను ప్రవక్తను పిలిచి తాను దేవునికి ఒక ఆలయాన్ని నిర్మించడానికి నిశ్చయించుకున్నానని చెప్పాడు. అందుకు ప్రవక్త అది మంచిదే కదా చెయ్యమని ముందుగా చెప్పి వెళ్ళిపోయినప్పటికీ తరువాత దేవుడు నాతాను ద్వారా అటు వెనక స్వయంగా దావీదు ద్వారా ఒక గొప్ప సత్యాన్ని తెలియచేశాడు.
దావీదు నాకు ఆలయం నిర్మించడం కాదు కానీ నేనే దావీదునకు అతని సంతతికి ఒక గొప్ప వరాన్ని ఇస్తూ ఉన్నాను. అతని మేని నుండి శాశ్వత రాజ్యపాలనం చేయువాడు ఈ లోకంలో జన్మిస్తాడు. ఆ దావీదు రాజ్యానికి అంతమే ఉండనటువంటి రీతిలో ఇదిగో అతనికి ఒక ఆలయం నిర్మించబడుతూ ఉందని చెప్పి, దావీదు నాకు ఆలయం నిర్మించడం కాదు కానీ నేనే దావీదునకు మంచి నిలయాన్ని నిర్మిస్తాను అని చెప్పి దేవుడు వాగ్దానం చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అబ్రహామునకు, ఈసాకునకు, యాకోబునకు, యోదాకు తాను చేసినటువంటి ఆ వాగ్దానాన్ని మరలా దావీదు విషయంలో నాతాను ప్రవక్త ద్వారా నూతన పరుస్తూ పునః ప్రస్తావిస్తూ, నేను మీకు ఒక గొప్ప నివాస స్థలాన్ని ఏర్పరుస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. దావీదు సింహాసనంపై కూర్చొని శాశ్వతమైన రాజ్య పాలనము చేయగలిగినటువంటి ఆ వ్యక్తి ఎవరో నూతన నిబంధనలో మనం గ్రహిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తువే ఆ దావీదు వంశంలో దావీదు మేని నుండి, శరీరం నుండి, అనగా ఆ వంశం నుండి వచ్చి శాశ్వత రాజ్యపాలనం చేయు రాజులకు రారాజు క్రీస్తువేనని నూతన నిబంధన మనకు వెల్లడి చేస్తూ ఉంది. లూకాశుభవార్త ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనం నుంచి ముప్పై ఎనిమిదో వచనం వరకు చూసినప్పుడు ఈ అంశాలు మనకు అర్థమవుతూ ఉన్నాయి. దావీదు వంశానికి చెందినటువంటి యోసేపు, అదే రీతిలో మరియమాత కూడా దావీదు వంశానికి చెందిందే కావున వారి బిడ్డగా ఈ లోకంలో జన్మించినటువంటి దైవ కుమారుడు, లోకరక్షకుడు, మెస్సయ్య అయినటువంటి యేసుక్రీస్తువే ఆ దావీదు వంశంలో జన్మించేటటువంటి శాశ్వత రాజ్యపాలనం చేయువాడు, దేవుడు చేసిన వాగ్దానాన్ని దావీదు వంశంలో నెరవేర్చువాడు ఆ దివ్య బాలయేసువేనని ఈనాటి పఠనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. అందుకే సువార్తకారులు అనేక సందర్భాలలో ఆ దావీదు కుమారుడు యేసుక్రీస్తువేనని మనకు తెలియజేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మత్తయి శుభవార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుంచి పదిహేడో వచనం వరకు మనం చూసినప్పుడు ఆ మెస్సయ్య దావీదు వంశంలో జన్మించాడన్న విషయాన్ని మనం గ్రహిస్తాం. గబ్రియేలు మరియమాతకు మంగళవార్తను తెలియచేసింది. లూకా శుభవార్త ఒకటో అధ్యాయం ముప్పై రెండో వచనం ముప్పై మూడో వచనం మనం చూసినప్పుడు అతడు దావీదు వంశస్థుడేనని ఈ మంగళవార్తలో ఆ యొక్క గబ్రియేలుడు తెలియచేశాడు. ఆ బాలుడు దావీదు సింహాసనంపై ఆసీనుడై యాకోబు వంశీయులను పరిపాలిస్తాడని చెప్పి ఆ దేవదూత తెలియచేసింది. అనగా నాతాను ద్వారా దేవుడు చెప్పినటువంటి ఈ ప్రవచనం అక్షరాల ఆ బాలుడు, ఆ మెస్సయ్య, ఆ బాలయేసునందు నెరవేరినట్లుగా ఈనాటి పట్టణాలు మనకి తెలియచేస్తూ ఉన్నాయి.
శత్రువులైనటువంటి ఫిలిష్తీయులను అణచివేసిన దావీదు యెరూషలేములో దేవుని ఆలయం నిర్మించాలనుకున్నాడు. కానీ ప్రభు చెప్పినట్లుగా అతని తనయుడైనటువంటి సొలొమోను మహారాజు ఆ ఆలయాన్ని నిర్మించడాన్ని మనం చరిత్రలో చూస్తూ ఉన్నాం. సొలొమోను మహారాజు రాతితో నిర్మాణం చేసి ఆలయాన్ని నిర్మించాడు. కానీ నిజమైనటువంటి దేవుని వాగ్దానం అక్షరాల నెరవేరింది యేసుక్రీస్తునందే. ఆ తరువాత కాలంలో యేసుక్రీస్తు తనను తాను ఆలయంగా వర్ణించుకొని, ఈ ఆలయాన్ని మీరు పడగొట్టండి, తిరిగి మూడు రోజుల్లో దీన్ని నిర్మిస్తాను అని చెప్పి ప్రభు ప్రవచించినప్పుడు మనకు దేవుడు చేసినటువంటి వాగ్దానం దావీదు వంశంలో యేసుక్రీస్తునందు అక్షరాల నెరవేరిందని మనం గ్రహిస్తూ ఉన్నాం. మనకు ఇల్లు దేనికి అవసరం? అనేకమైనటువంటి శారీరక ప్రమాదాలను కలిగించే వాతావరణాల నుండి ఇల్లు మనల్ని రక్షిస్తుంది. అలాగే దేవుడు మనకు నిర్మించిన ఇల్లు యేసుక్రీస్తువే. దావీదు వంశంలో దేవుడు నిర్మించినటువంటి ఆ ఇల్లు యేసుక్రీస్తువేనని మనం గ్రహించినప్పుడు ఆధ్యాత్మికంగా మనకు జరిగేటటువంటి ప్రమాదాల నుండి, సాతాను నుండి, పాపము నుండి, మరణం నుండి మనల్ని విడుదల చేసి దేవుని బిడలగా మనల్ని కాపాడి రక్షించేటటువంటి ఆ గృహము దేవుని చేత నిర్మించబడిన ఆ లోకరక్షకుడైన యేసుక్రీస్తువేనని మనం గ్రహించాలి. నేటి సువిశేషం చూచినప్పుడు లూకా ఒక అన్యుడు. అతడు పౌలు గారి చేత మారు మనసు పొందినవాడు. అతడు క్రీస్తు శకం యాభైవ సంవత్సరంలో తావోసులో ఉండగా పౌలు గారితో అతనికి పరిచయం ఏర్పడింది. అతడు తొందరగానే పౌలు గారితో కలిసి దేవుని సందేశాన్ని అందించే బాధ్యతను చేపట్టాడు. అతడు పౌలు గారితో నివసిస్తూ ఉండగా క్రీస్తును గూర్చిన సందేశాన్ని తెలుసుకున్నాడు. అతడు పౌలు గారితో కైసరియాలో ఉన్నప్పుడు మరియు రోములో ఉన్నప్పుడు క్రీస్తు శకం యాభై ఎనిమిదవ సంవత్సరం నుండి అరవై మూడవ సంవత్సరానికి మధ్యకాలంలో అతడు రెండు సంవత్సరాలు పాలస్తీనాలో ఉన్నప్పుడు కొందరు అపోస్తులతో అతనికి పరిచయం ఏర్పడింది. వారిని కలుసుకున్నాడు. అదే రీతిలో పరిశుద్ధ మరియమాతను కూడా అతడు కలుసుకున్నాడు. ఈ అవకాశాల ద్వారా అతడు అనేక సందేశాలను, వారి అనుభవాలను వారి నుండి తెలుసుకున్నాడు. లూకా క్రీస్తును గూర్చినటువంటి సందేశాలలో మరి ముఖ్యంగా అతని బాల్యం గురించి, అతని తల్లి అయినటువంటి మరియమాత నుండి స్వయంగా తెలుసుకొని ఆ తెలుసుకున్న సత్యాలను మనకి సువార్తలో పొందుపరచడాన్ని మనము చూస్తూ ఉన్నాం. రెండుసార్లు లూకా మరియమాతను గూర్చి చెబుతూ ఆమె సమస్తాన్ని తన హృదయంలో పదిలపరుచుకొని మననం చేసింది అని తెలియచేశాడు. అనగా ఆమె ఈ సంఘటనలన్నిటినీ కూడా మరిచిపోలేదు, హృదయంలో పదిలపరుచుకొని వాటిని పదే పదే ధ్యానించిందని చెప్పడం ద్వారా ఆమెకు అన్ని విషయాలు గుర్తే ఉన్నాయే అని మనకు తెలియచేశాడు. నజరేతు గురించి చెప్పాడు. అన్యులకు సువార్తను రాసినటువంటి లూకా ఈ నజరేతు ఎక్కడ ఉంటుందో అన్యులకు తెలియదు కాబట్టి వారికి దానిని గురించి ప్రస్తావించాడు. ఎందుకంటే అది ఆ రోజుల్లో చాలా పెద్ద ప్రాముఖ్యత లేనటువంటి ఒక చిన్న ఊరు. నిశ్చితార్థం చేయబడిన ఒక కన్యక అంటూ మరియమాతను గూర్చి చెప్పాడు. కన్యక అనే పదం గ్రీకు భాషలో వాడబడింది. హీబ్రూ భాషలో యవ్వన వయసులో ఉన్నటువంటి ఒక స్త్రీ అనే పదం వాడబడింది. వివాహం ఆడడానికి సరిపడా వయస్సు కలిగినటువంటి స్త్రీ అని దాని భావం. ఆమె యోసేపునకు వివాహమాడడానికి నిశ్చితార్థ ప్రమాణం చేయబడింది. యూదుల సాంప్రదాయంలో నిశ్చితార్థానికి వివాహానికి మధ్య ఒక సంవత్సర కాల వ్యవధి ఉంటుంది. నిశ్చితార్థం తరువాత సంవత్సరం ఆగిన తరువాత చివరిలో వరుడు వధువు ఇంటికి వచ్చి పెండ్లి కుమార్తెను వెంటబెట్టుకుని వెళ్ళి వివాహమాడతాడు. ఇది యూదుల సాంప్రదాయం. అయితే నిశ్చితార్థమైన తరువాత మరియమాత ఈ మంగళవార్తను గబ్రియేలు నుండి ఆలకించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోసేపు ఇతడు దావీదు వంశస్థుడని మనం చెప్పుకున్నాం. అదే రీతిలో మరియమాత కూడా దావీదు వంశస్థురాలే. బాలయేసునికి రక్తమాంసాలు పంచి ఇచ్చిన మరియమాత, అదే రీతిలో ఆ బాలయేసుని పెంచినటువంటి సాకుడు తండ్రి అయినటువంటి యోసేపులు ఇద్దరూ కూడా దావీదు వంశస్థులే కావడం ద్వారా దావీదు మేని నుండే శాశ్వత రాజ్య పాలన చేయువాడు వస్తాడని దేవుడు ఇచ్చినటువంటి ఆ వాగ్దానం ఈ రీతిగా నెరవేరింది అన్న విషయాన్ని సువార్తకారుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. దేవదూత మరియమాతను అనుగ్రహ పరిపూర్ణురాలు అని పిలిచింది. దేవుని చేత ఎన్నుకోబడిన దాన సంతోషించుము, నీవు దేవుని అనుగ్రహాలకు పాత్రురాలివయ్యావు అని ఆ దేవదూత చెప్పింది. మరియమాత యొక్క అత్యంత ప్రాముఖ్యమైనటువంటి పాత్రను దేవుని రక్షణ ప్రణాళికలో ఆమె పోషించినటువంటి ఆ గొప్ప పాత్రను ఈ మాట వెల్లడి చేస్తూ ఉంది. అనుగ్రహ పరిపూర్ణురాలు.
సృష్టించబడిన వాటన్నిటిలో దేవునికి అత్యంత సన్నిహితమైన సంబంధం కలిగిన దానవు అని ఆ దేవదూత మరియమాతను పిలిచింది. ఆ రీతిగా మరియమాత దేవునితో అత్యంత సన్నిహితమైనటువంటి సంబంధం కలిగి ఉండడం వల్లే ఇదిగో సాక్షాత్తు ఆ దైవ కుమారునికి, ఆ మెస్సయ్యకే తల్లి కాగలిగింది. ఆమెకు సహజంగానే చాలా ఆందోళన కలిగింది. ఆమె దేవుని అభిమానానికి ఆమె పాత్రురాలు కావడానికి కారణమేమిటా అని ఆమె ఆశ్చర్యపోయింది. ఇంతటి అనురాగం, ప్రేమ దేవుడు నా ఎడల ఎందుకు చూపిస్తున్నాడో కూడా ఆమెకు అర్థం కాలేదు. అందుకే ఆ దేవదూత ఆ మరియమాతను ఎందుకు ఇంతగా దీవించాడో తెలియచేశాడు. ఆమె సాక్షాత్తు ఆ దైవ కుమారునికే తల్లి కాబోతూ ఉంది కాబట్టి దేవుడు ఆమెను అంతగా దీవించాడని ఆ దేవదూత తెలియచేశాడు. అతడు దేవుని కుమారుడు అని చెప్పాడు. దావీదుకు దేవుడు చేసిన ఆ మెస్సయ వాగ్దానమును గూర్చి దేవదూత మరలా పునః ప్రస్తావించింది. నాతాను ద్వారా ఇవ్వబడ్డ వాగ్దానము ఆ దివ్య బాలయేసునందు నెరవేరిందని ఆ దేవదూత ఈ ప్రపంచానికి ఈ మంగళవార్త ద్వారా వెల్లడి చేసింది. అతని రాజ్యమునకు అంతమే ఉండదు అని చెప్పి ఆ దేవదూత చెప్పింది. ఆ మెస్సియా రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదు. ఈ విషయాన్ని యేసుక్రీస్తువు పిలాతు వద్ద స్పష్టంగా తెలియజేశాడు. నా రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదు, అది సత్య సంబంధమైంది. ఎవరైతే ఈ లోకాన్ని కాదు సత్యానికి విలువనిచ్చి, అనగా సత్యమైన నాకు విలువనిచ్చి నా వాక్యానుగుణంగా జీవిస్తారో వాళ్ళు నా రాజ్యానికి వారసులవుతారని ప్రభు పిలాతుతో పలకడాన్ని మనం యోహాను శుభవార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. పురుషునితో సంబంధం లేకుండా మరియమాత గర్భము ధరించింది. యోసేపుతో నిశ్చితార్థమయ్యింది, వాళ్లకు వివాహ సంబంధం ఏర్పడలేదు. కావున ఆ మాత ఆ ప్రశ్న వేసింది. ఆ మాతకు దేవదూత మంగళవార్త చెప్పగానే ఆమె గర్భంలో ఆ దైవ కుమారుణ్ణి ఆమె ధరించింది అన్న విషయాన్ని మనం ఇక్కడ గ్రహించాలి. ఇతరులు ఈ సందర్భంలో మరియమాత శాశ్వతమైనటువంటి కన్యత్వానికి నిబంధనతో కూడిన నిర్ణయాన్ని తీసుకుందని చెబుతారు. యోసేపు ఆ నిర్ణయాన్ని ఆమోదించాడని కూడా చెబుతారు. శాశ్వతమైనటువంటి శబ్దంతో కూడిన ఆ నిర్ణయం తీసుకున్నా తీసుకోకపోయినా ఆమె మాత్రం కన్యకగానే యేసుక్రీస్తునకు జన్మనిచ్చింది అన్న విషయం నిర్వివాదాంశం. మరియమాత నిత్య కన్యక అన్న సత్యాన్ని అనాది నుండి కథోలిక శ్రీసభ విశ్వసిస్తూ ప్రకటిస్తూ ఉంది. మత్తయి శుభవార్త ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఆమె కన్యకగానే జన్మనిచ్చిందన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. పవిత్ర గ్రంథంలో స్పష్టంగా క్రీస్తు ప్రభు యొక్క జననం గురించి చెప్పబడింది. అతడు పవిత్రాత్మ శక్తితో ఆవరింపు ద్వారా మరియమాత గర్భంలో రూపొందాడని, ఇది దేవుని కార్యమని, దైవశక్తితో నెరవేరిందని స్పష్టంగా మనకు వెల్లడి చేయబడింది. కాబట్టి ఆ శిశువు ఏ మానవ మాతృనికో కుమారుడు కాదు, అతడు దైవ కుమారుడు. ఎలిజబెతమ్మ గొడ్రాలు తన ముసలి వయస్సులో గర్భము ధరించడం ద్వారా దేవునికి అసాధ్యమైంది ఏమీ లేదు అని గ్రహించడానికి మరియమాతకు ఒక ఆధారము ఇవ్వబడినట్లయింది. జకరియా దేవుని నుండి ఒక ఆధారాన్ని అడిగాడు. కానీ మరియమాత దేవుని నుండి ఏ ఆధారము అడగకపోయినా ఆమెకు ఒక ఆధారం ఇవ్వబడింది. అదేమిటంటే ముసలి వయస్సులో గొడ్రాలైన ఎలిజబెతమ్మ గర్భము ధరించడం. ఆ మాత యుగ యుగాలుగా ఆది నుండి మానవ రక్షణ చరిత్రలో దేవుని చేత ఎన్నుకోబడింది. ఆదిలోనే దేవుని ఊహల్లో ఈ మరియమాత జన్మించినట్లుగా మనము ఆది కాండంలో చూస్తూ ఉన్నాం. ఆమె దేవుని తల్లిగా దేవుని చేత ఏర్పాటు చేయబడింది. ఆమె తన మాట ద్వారా తన తగ్గింపుతనాన్ని, వినయాన్ని సూచించింది. తనను తాను దేవునికి సేవకురాలిగా ఆమె చెప్పుకున్నది. ఆ రీతిగా ఆమె తగ్గింపుతనాన్ని మనం చూస్తూ ఉన్నా. అంతేకాదు, ఆమె ఆనందంతో దేవుడు చెప్పేది అనగా ఆయన ప్రణాళికతో సహకరించి ఆయన కోరినట్లుగా ఆయన చెప్పినట్లుగా చేస్తుంది అని దీని భావం. ఈ విధంగా ఈ పట్టణాల్లో దేవునికి మానవుని ఎడల కలిగిన అపారమైనటువంటి శాశ్వతమైనటువంటి ఎల్లలో లేని ప్రేమను మనం చూస్తూ ఉన్నాం. అదే ప్రేమతో ఆది నుండి మానవాళి రక్షణ కోసం దేవుడు కాంక్షించాడు, ఒక ప్రణాళికను సిద్ధం చేశాడు. దాని సమయం వచ్చినప్పుడు ఆ ప్రణాళికను మానవాళి ముందుంచాడు. తత్ఫలితంగా దైవ కుమారుడే మానవుడిగా మన మధ్యకు వచ్చేలా అతడు ప్రణాళికను రచించి ఆ ప్రణాళిక ద్వారా మనందరికీ రక్షణ భాగ్యాన్ని ప్రసాదించాడు. ఈ రక్షణ చరిత్రలో మరియమాత, యోసేపు, బాలయేసులు ఎంతో ప్రాముఖ్యమైనటువంటి పాత్రను పోషించారు. తద్వారా దేవుడు మన ఎడల ఎంతటి ప్రేమను కలిగి ఉన్నాడో మనము ఈ రక్షణ చరిత్ర ద్వారా గ్రహించుకోగలుగుతూ ఉన్నాం. ఎంతటి ఎల్లలో లేని ప్రేమతో మన రక్షణను కోరుకొని శ్రమించినటువంటి ఆ దేవునికి మనము మనసారా కృతజ్ఞతలు తెలియచేస్తూ రానున్న కాలములో ఆ ప్రభు చిత్తానికి మనం కూడా బద్ధులమై మరియ యోసేపులు బాలయేసుల వలె దేవుని చిత్తానుసారము జీవించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. అలాంటి ధన్యతతో కూడిన జీవితాన్ని మనకు ప్రసాదించమని ఆ ప్రభుని వేడుకుందాం. ఆ ప్రభు మనల్ని మన కుటుంబాలను దీవించి కాపాడునుగాక. ఆమేన్.